మనం రోడ్డుపై వెళ్తున్న సమయంలో ఎప్పుడో ఒకసారి డబ్బులు దొరుకుతూ ఉంటాయి. చాలామంది వాటిని తీసుకుంటారు, మరికొందరు సంకోచిస్తారు, తీసుకుంటే ఏమైనా అవుతుందా, మనతో ఏదైనా వస్తుందేమో నెగిటివ్ ఎనర్జీ అని భయపడుతుంటారు. మరికొందరు దాన్ని తీసుకుని గుడిల్లో, హుండీలలో వేస్తారు, మరికొందరు దానం చేస్తారు, మరికొందరు వెంటనే ఖర్చు పెడతారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం రోడ్డు మీద దొరికిన డబ్బు అనేది శుభసూచకమని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. దారిలో అనుకోకుండా కొన్నిసార్లు మన అది భగవంతుడి ఆశీస్సులు మనతో ఉన్నాయని, మీ వెంట ఉన్నారని చెప్పడానికి అది శుభ సూచిక. అలాగే దొరికిన ఏ డబ్బుని ఇతరులకి దానం చేయకూడదు. ఒక్క రూపాయి, ఐదు రూపాయలు లేదా పది రూపాయలు నా నాణెం దొరికితే అది దైవశక్తికి ప్రతీకంగా భావించాలని అంటున్నారు. రోడ్డుపై నోటు దొరికితే లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహం మీపై ఉండబోతుందని అర్థం. అది పర్సులో భద్రంగా భద్రపరచుకోవాలి. కానీ అది ఏ సమయంలో దొరుకుతుంది మీకు డబ్బు అనేది ఇంపార్టెంట్. మీరు వెళ్తున్న సమయంలో డబ్బు దొరికింది, దానికి అనేక సంతే సంకేతాలు ఆధారపడి ఉంటాయి. ఉదయం ఇంట్లో నుండి బయలుదేరిన తర్వాత డబ్బు దొరికితే మీ దిశ తిరుగుతుందని అర్థం. కొందరికి నాణెం లేదా నోట్ కాకుండా డబ్బుతో కూడిన పర్స్ దొరుకుతుంది. అలాంటి వారికి వారసత్వ సంపద లభించే అవకాశాలు ఉన్నాయని సంకేతం. అలాగే కాయిన్స్ దొరికితే మీరు త్వరలో కొత్త పనిని ప్రారంభించబోతున్నారని అర్థం. ఈ పని మీకు విజయాన్ని, ఆర్థిక లాభాలను రెండింటిని అందిస్తుంది అని దేవుడు మీరు మీకు చెప్తున్న సందేహం అది. ఈ ప్రయత్నంలో చాలా అవకాశాలు ఉంటాయి. నాణేల లోహంలో తయారవుతాయి కాబట్టి లోహం దైవశక్తికి ప్రతీక. నాణెం దొరికితే దేవి అనుగ్రహం మీపై ఉండబోతుందని అర్థం. అందుకే మీకు దొరికిన డబ్బుని జాగ్రత్తగా భద్రపరచుకోవాలి అని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. మీకు వీడియో నచ్చినట్టయితే, ఇన్ఫర్మేషన్గా అనిపించినట్టయితే like, share and subscribe. Thank you for watching.